Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అంబటి రాంబాబు తప్పు చేశాడు అంటూ తప్పును ఒప్పుకున్న జ‌గ‌న్ అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. సో ఈ టైటిల్ చూస్తే చాలామందికి నిజంగా జగన్మోహన్ రెడ్డి అంత పని చేశారా అని అనుకుంటారు. కానీ ఒకసారి ఈరోజు అంబటి రాంబాబు ఫ్యామిలీని పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో చేసిన కామెంట్స్ చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఏదైతే టీడీపీ క్యాడర్ అంబటి రాంబాబుని రెచ్చగొట్టారు, సో ఫ్లెక్సీలను ఆయన తొలగించమని అడిగారు. ఆ పాప పరిహార దీక్ష చేసే క్రమంలో అంబటి రాంబాబు వెళ్ళారు. ఆ ఫ్లెక్సీలను చూసి ఆయన సహనాన్ని కోల్పోయారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకొని వచ్చారు. వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించారు. అంతవరకు ఓకే, తమ పార్టీ నేత ఏదో కారణంతో జైల్లో ఉన్నారు, ఆయన మీద ఏదో దాడి జరిగింది కాబట్టి ఆ సానుభూతి చూపించాలి, వాళ్ళ ఫ్యామిలీకి కూడా అండగా నిలబ నిలబడాలి, అది ఓకే. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ డాటర్ మౌనిక చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఆవిడ కూడా ఏదో రాజకీయ, ఇప్పుడు అంబటి రాంబాబు కంటిన్యూగా జైల్లో ఉంటే ఎవరో ఒకరు అక్కడ అభ్యర్థి కావాలి కాబట్టి ఈరోజు అంబటి రాంబాబు కూతురు మౌనికాని ప్రమోట్ చేసే ప్రయత్నం కూడా జరిగింది ఈ అండర్ కరెంట్గా. అది చాలామందికి అర్థమై ఉంటుంది చూసిన వాళ్ళకు. సరే, జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు విషయాన్ని తను ఒక సెంటిమెంట్గా మార్చుకోవాలి కాబట్టి ఒక ఇష్యూ కావాలి. ఈరోజు ఆయన జనంలోకి రావాలంటే ఏదో ఒక ఫేస్ కావాలి. ఈరోజు అంబటి రాంబాబు సెంటిమెంట్ అనే ఫేస్తోని ఆయన జనంలోకి వచ్చే ప్రయత్నం చేశారు. వచ్చే ప్రయత్నం చేసే క్రమంలో ఈ ఇష్యూని చాలా పద్ధతిగా వివరించే ప్రయత్నం చేశారు ఆయన. మా తప్పు లేకుండానే మమ్మల్ని దోషులను చేస్తూ ఉన్నారు, తిట్టు అంత తేల్చి చెప్పినా నిస్సిగ్గుగా ఈరోజు ఫ్లెక్సీలు పెట్టారు, మహాపాపం ప్రాయశ్చిత్తం చేసుకోండి అన్నారు. అవి చూసి అంబటి రాంబాబుకు రోషం వచ్చింది. రోషం వచ్చి వాటిని తీసేయమంటే టీడీపీ క్యాడర్ కర్రలు పుచ్చుకొని రోడ్డు మీదకి వచ్చారని ఫోటోలు కూడా ఎక్స్పోజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అవన్నీ వాటన్నిటితో అంబటి రాంబాబు మీద దాడికి వచ్చారు. అంబటి రాంబాబు ఒక్కడే ఉన్నారు. అందుకని తన ప్రాణాలు కాపాడుకునే క్రమంలో అంబటి రాంబాబు పరుష పదజాలం వాడాడు. ప్రాణాలు కాపాడుకునే క్రమంలో క్రమంలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదిసార్లు రిపీట్ చేసి సో ఒక తప్పు మాట మాట్లాడారు అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. అసలు నిజంగా ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డికి హ్యాట్స్ ఆఫ్. ఇంకా అసలు no dialogue in that, no dialogue dialogues to say. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుని ఫ్లోలో ఒప్పుకున్నాడా తప్పుని, లేకపోతే ఇన్హరెంట్గా వచ్చేసిందా అది తప్పని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారా? కానీ అంబటి రాంబాబు తప్పు చేశారని జగన్మోహన్ రెడ్డి ఈరోజు అంగీకరించడం జరిగింది. ఈరోజు ఆ ప్రెస్ మీట్ మనం కీన్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, ఒక చిన్న తప్పు కాకపోతే ఏంటంటే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చిన్నదిగా చూపించే ప్రయత్నం, ఒక చిన్న తప్పు జరిగింది, చిన్న తప్పు జరిగింది, చిన్న తప్పు జరిగింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి దాన్ని చాలాసార్లు హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు చేసింది చిన్న తప్ప? చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రి ఉన్నారు ప్రజెంట్, ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది, ఆయన సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేశారు, అంతకంటే ఎక్కువగా ప్రతిపక్ష నేతగా పనిచేశారు. సరే, జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు పాత్ర ఏంటి అనేది మనం ఇప్పుడు సుదీర్ఘంగా చర్చించాల్సిన అవసరం కూడా లేదు, చిన్నపిల్లనాడు అడిగినా చెప్తారు. అలాంటి ఒక నేతను పట్టుకొని ఒక బూత్ మాట మాట్లాడారు.
అంతేకాదు ఆ బూతుని ఎండార్స్ చేసే విధంగా వాళ్ళ తల్లిదండ్రులను కూడా బూతులు తిట్టడం జరిగింది అంబటి రాంబాబు. దానికి ఎక్కడైనా సరే వన్ డే మొత్తం ఆయన అరెస్ట్ చేయాలి ఆ పోలీసులు. ఆ ఇష్యూ జరిగిన తర్వాత almost seven hours six hours తర్వాత అంబటి రాంబాబుని అరెస్ట్ చేశారు. మీడియా ముందుకు వచ్చారు అంబటి రాంబాబు. క్యాడర్కి సారీ చెప్తున్నా అన్నారు. రిగ్రెట్ అవ్వలేదు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టు. క్యాడర్కి సారీ చెప్తున్నాను, బట్ జ చంద్రబాబు నాయుడు మీద నేను చేసిన కామెంట్స్ కట్టుబడి ఉంటాను అన్నారు ఆయన. అది చెప్పట్లేదు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఒకటి గుర్తు చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడేనా? ఎందుకంటే ఆ రోజు అసెంబ్లీలో వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య మాటలు తోటాలు పేలే క్రమంలో ఇడుపైలా ఇడుపులపాయ లాంటి ఇష్యూస్ కానీ ఇట్లాంటి ఇష్యూలు జరుగుతూ ఉన్నప్పుడు భూ ఆక్రమణల విషయంలో నీ తల్లిదండ్రులకి నువ్వెందుకు పుట్టావా అని బాధపడాలి అని చెప్పి చాలా దారుణమైన ఒక మాట మాట్లాడారు చంద్రబాబు నాయుడు గురించి. మాట మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు నిజంగా చాలా ఎమోషన్ అయ్యారు, కళ్ళలోంచి నీళ్ళు వచ్చిన పరిస్థితి ఉంది ఆ రోజున. ఆ ఎమోషన్ చూసిన తర్వాత ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి మీద చాలా వ్యతిరేకత ఇంపోజ్ అయింది ఆ డైలాగ్తోని. ఆయన నిజంగానే ఒక నిజంగా హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్లో వైఎస్ రాజశేఖర రెడ్డి వెయ్యి రెట్లు బెటర్ జగన్మోహన్ రెడ్డి కంటే. ఆ లక్షణాలు ఏవి కూడా జగన్మోహన్ రెడ్డి పుణిపుచ్చుకోవాలా. జగన్మోహన్ రెడ్డిని చూసి అందుకే జనాలు మాయ మాయ చేశాడు ఆయన ఒక్క ఛాన్స్ పేరుతోని. వైఎస్ రాజశేఖర రెడ్డిలా ఉంటాడు అనుకున్నారు కానీ బట్ జగన్మోహన్ రెడ్డి క్వైట్ ఆపోజిట్లో ఉంటారని కూడా ఎవరు అనుకోలేదు. సో పొరపాటు పడ్డారు జనం అయితే. అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజున సారీ చెప్పారు చంద్రబాబు నాయుడికి, నిజమే నేను అన్న మాటలు తప్పే, నేను వెనక్కి తీసుకుంటున్నానని. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. అయినా సరే వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు అడుగులు వెనక్కి తగ్గి ఆయన సారీ చెప్పకపోయినా క్షమాపణ చెప్పకపోయినా అక్కడ బా అక్కడ పెద్ద సాహసాలు లేకపోతే ఇంకొక అరాచకాలు ఏం జరగవు. అయినా సరే తాను ముఖ్యమంత్రి అయినా సరే ఒక స్టెప్ వెనక్కి తీసుకొని తాను అన్న మాటలకి సారీ చెప్పారు. అసెంబ్లీ వేదిక ఎక్కడైతే అన్నానో తాను అదే వేదికగా ఆ మాటలు చంద్రబాబు నాయుడికి సారీ చెప్పడం జరిగింది. ఇది కదా హుందాతనం అంటే, ఇది కదా హుందా రాజకీయాలంటే. ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డిని తప్పుపడుతూ ఉన్నాం చాలా విషయాలు, ఆయన వైఖరిని కానీ ఆయన వెళ్తున్న పద్ధతిని కానీ. కానీ ఆయన తండ్రే కదా వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన ఎందుకు పొగుడుతూ ఉన్నాం? ఇలాంటి విషయాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి చేసేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని కదా చెప్తా ఉన్నాం. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే సారి చెప్తే ఈరోజు అంబటి రాంబాబు ఆ పార్టీ అధికారంలో లేదు. అంబటి రాంబాబు ఇక్కడ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, అదే హోదా ఉంది. మరి చంద్రబాబు నాయుడు మీద ఒక ఎమోషన్లోనో ఒక ఫ్లోలోనో కామెంట్ చేశాడు అనుకుందాం. అంబటి రాంబాబు సారీ చెప్పడానికి ఏమైంది బయటకు వచ్చినప్పుడు? ఎస్ కరెక్టే, నేను పొరపాటున ఆ మాటలు మాట్లాడాను. మీరు అంబటి రాంబాబుని ఎక్కడైనా మనం చూస్తే ఇంతకాలంగా ఆయన పరుషపదజాలంతో మాట్లాడతారు కానీ ఇట్లాంటి దారుణమైన లాంగ్వేజ్ ఎప్పుడు కూడా ఆయన వాళ్ళ లైక్ ఒక రోజా, ఒక వంశీ, ఒక కొడాలి నానిలాగా ఎక్కడ కూడా ఆయన వాడలేదు. ఆయన సెటరిక్గా మాట్లాడతారు, అటు అసెంబ్లీలోని బయటని సెటైర్స్ వేస్తారు, జగన్మోహన్ రెడ్డి రెస్క్యూకి వస్తారు, గట్టి వాయిస్తో మాట్లాడతారు. కానీ అంబటి రాంబాబు బూతులు మాట్లాడాల ఇప్పుడు దాకా ఎక్కడ. పోలీసుల మీద రెండు మూడు సార్లు చిందులేశారు, వాళ్ళు కూడా మళ్ళీ రిటార్ట్ ఇచ్చారు, కానీ బూతులు ఎప్పుడు మాట్లాడలేదు ఆయన. మరి ఆ స్థాయిలో బూతులు మాట్లాడారు ఎందుకంటే వెస్ట్లో తీసుకెళ్ళి తనకి ఇష్టం లేని చోట జగన్మోహన్ రెడ్డి ఆయన బలవంత పెళ్లి చేశారు, సత్తెనపల్లి నుంచి తీసుకెళ్ళి. ఏదో రకంగా అక్కడ హీరో కావాలి, అక్కడ ఆయన క్యాడర్ లేదు.
ఆయన వెంట నడిచిన క్యాడర్ అక్కడికి రారు కదా, సత్తెనపల్లి నుంచో రేపల్లి నుంచో. సో తను అక్కడ హీరో కావాలి, హీరోగా ఎక్స్పోజ్ కావాలంటే ఏదో ఒకటి అనుకున్నారు మాట్లాడాలని. ఈ క్రమంలో టీడీపీ శ్రేణులకి ఆయన మధ్య మాట మాట పెరిగింది. సరే, అదే మాట వాళ్ళు వాడారు, అంబటి రాంబాబు వాడారు, ఆయన పోటీగా కొంతమంది అదే మాట వాడడం జరిగింది క్యాడర్. సో అంబటి రాంబాబు ఆ మాటలు మాట్లాడకుండా ఉంటే ఈరోజు ఇంత ఇష్యూ వచ్చే వచ్చేది కాదు కదా. ఆయన ఏమైనా చిన్న పిల్లడా, తెలియనివాడా ఆ మాటలు మాట్లాడడానికి? ఎన్నోసార్లు చెప్తాను నేను, పశువుల్ని మనల్ని వేరు చేసేది భాష, మన నోరే అని చెప్పి. ఆ నోరు మన ఎమోషన్స్ ఎప్పుడు కూడా మన కంట్రోల్లో ఉండాలి. కంట్రోల్ తప్పితే మీ ఇష్టం వచ్చినట్టు పశువుల్లాగా రోడ్డును పడిపోతారా పిచ్చి లాంగ్వేజ్తోని. మరి ముఖ్యమంత్రిని ఆ స్థాయిలో మాట్లాడినప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల్ని తర్వాత ఇంటికి వచ్చి రిగ్రెట్ అయిన తర్వాత సారీ చెప్పారా చంద్రబాబు నాయుడిని కాల్ఫర్ చేస్తూ? చెప్పలేదు కదా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు సరే అంబటి రాంబాబు చేసిన తప్పుకు సరే ఏం జరిగింది, దాని తర్వాత అరెస్ట్ అయ్యారు, ఈరోజు రిమాండ్కి వెళ్ళిన తర్వాత అక్కడ పశ్చాత్తాపం వ్యక్తం చేశారు, జడ్జి ముందు కన్నీళ్ళు పెట్టుకున్నారనే వార్తలు వస్తున్నాయి. అది జస్ట్ మీడియా బయటికి స్పెల్ చేయడమే దాన్ని, ఏం జరిగిందా అనేది. అయితే జగన్మోహన్ రెడ్డి దీన్ని ఒప్పుకున్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఒప్పుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి భయపడ్డారు ఫస్ట్ టైం. ఇక అంబటి రాంబాబు ఎపిసోడ్ అయిన తర్వాత వెంటనే జోగి రమేష్ ఇంటి మీద కూడా వెళ్ళారు కొంతమంది టీడీపీ కార్యకర్తలు. చంద్రబాబు నాయుడికి లోకేష్కి ఫ్యామిలీలు ఉన్నాయి జాగ్రత్త అన్నారు, లోకేష్ చిప్పు దొబ్బింది అన్నారు, ఆయన కొవ్వు గరగలేదన్నారు. ఇట్లాంటి పిచ్చి కూతలు కారు కూతలు అన్నీ కూసాడు జోగి రమేష్. ఇంకా దారుణమైనవి కూడా మాట్లాడారు గతంలో, అంబటి రాంబాబు కన్నా దారుణమైన భాష మాట్లాడారు. సో టీడీపీ క్యాడర్ ఆయన ఇంటి మీద కూడా వెళ్ళే ప్రయత్నం చేశారు. ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు ఇలాంటి భాష వైఎస్ఆర్సీపీ శ్రేణులు? ఐదేళ్ల పాటు ఇలాంటి భాష మాట్లాడినందుకే కదా మొహం పగిలిపోయేలాగా పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇలాంటి భాష మాట్లాడొద్దు, ఇలాంటి భాష వాడొద్దు అని ఎవరు చెప్పరా వైఎస్ఆర్సీపీలో? ఎవరైనా చెప్పినా వైఎస్ఆర్సీపీ నేతలు వినరా? ఇలాంటి అరాచకాలకే కదా ఈ భాష మాట్లాడటం వల్లే కదా రాష్ట్రంలో ఇంత law and order issue create అవుతోంది. అంటే వాంటెడ్లీ చేస్తూ ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి తప్పు ఒప్పుకున్నారు ఈరోజు. ఒక్క గ్రేట్నెస్ ఏంటంటే అంబటి రాంబాబు ఒక తప్పు మాట మాట్లాడారు అని చెప్పేసి ఒప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఫస్ట్ టైం ఒప్పుకున్నారు ఆయన. గతంలో పట్టాభి ఒక మాట అంటే దానికి విపరీత అర్థాలు తీస్తారు, అసలు ఎవరికి తెలియదు అలాంటి అర్థాలు ఉన్నాయని కూడా విపరీత అర్థాలు తీసి ఒక సెంటిమెంట్ పండించే ప్రయత్నం చేసి పార్టీ ఆఫీస్ మీద పగలగొట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. బీపీలు రావా మా క్యాడర్కి అన్నాడు. మరి ఈ రోజున పట్టాభి అసలు ఇలాంటి అంబటి రాంబాబు అన్నట్టు అలాంటి డైలాగులు మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తల్లిదండ్రులు కూడా తిట్టలేదు ఆ రోజున. మరి అంత సీన్ క్రియేట్ చేశారు కదా, మరి ఈరోజు వాళ్ళకి బీపీలు వచ్చినాయి, అంబటి రాంబాబు అలాంటి దారుణమైన లాంగ్వేజ్ మాట్లాడారు కాబట్టి అలాంటి రియాక్షన్ వచ్చింది. సో వాళ్ళు ఏమనుకుంటారు టీడీపీ క్యాడర్, సో దానికది దీనికది సెటరేట్ అయిపోయింది అనుకుంటా ఉంటారు వాళ్ళ యాంగిల్లో చూడాలి అనుకుంటే. కానీ అది కరెక్ట్ అని నేను అనట్లేదు, అది తప్పే. రాష్ట్రంలో విధ్వంసాలు జరగడం, ఇట్లాంటి అరాచకాలు జరగడం తప్పే అది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దాన్ని సింప్లిఫై చేసే ప్రయత్నం చేస్తున్నాడు, దాన్ని ఇంటెన్స్ తగ్గిస్తాడు. ఒక పరకామణి ఇష్యూలో అంతే చేశాడు, అది చిన్న దొంగతనమే, అసలు దాన్ని థెఫ్ట్ అంటారా అని చెప్పేసి, అసలు నెయ్యిలో కల్తీ ఎక్కడ జరిగింది, అప్పన్నది ఏముంది, అప్పన్న ఎక్కడో విపిఆర్ దగ్గర చేస్తూ ఉన్నారు, వేమిరెడ్డి దగ్గర, మా సుబ్బారెడ్డికి ఏం సంబంధం అని మాట్లాడారు. అదేవిధంగా కల్తీసారా డంప్ ఇబ్రహీంపట్నంలో బయటపడి జోగి రమేష్ని అరెస్ట్ చేస్తూ ఉంటే జోగి రమేష్ కను అసలు అద్దేపల్లి బ్రదర్స్కి సంబంధమే లేదని చెప్తాడు. ఒకవైపు జోగి రమేష్ ఏమో నా చడ్డీ దోస్తులు వాళ్ళు మా ఇంటి ఎదురే ఉండేవాళ్ళు, చిన్నప్పటి నుంచి ఆడుకునేవాళ్ళం అని ఆయన చెప్తాడు. సో అట్లా ప్రతి ఇష్యూని కూడా దాన్ని సింప్లిఫై చేసి దాన్ని ఇంటెన్స్ తగ్గించే ప్రయత్నం చేస్తారు జగన్మోహన్ రెడ్డి. అంబటి రాంబాబు తప్పు చేశారు, తను తాను ప్రాణాలు కాపాడుకునే క్రమంలో ఒక పరుష పదజాలం వాడారు అని చెప్తున్నారు, సమర్థిస్తున్నారు తాను జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారంటూనే సమర్థిస్తూ ఉన్నారు. అందుకే ఈ రోజున అదే జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు చేసింది తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే అంబటి రాంబాబు చేసింది, కానీ టీడీపీ శ్రేణులు ఈ స్థాయిలో విధ్వంసం సృష్టించకుండా ఉండాల్సింది. ఆ రోజు నన్ను అన్నప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యానో ఈరోజు వాళ్ళు కూడా అలాగే ఫీల్ అయినట్టున్నారు. దయచేసి ఇలాంటి పరుష పదజాలం వాడకండి అని జగన్మోహన్ రెడ్డి కనుక మాట్లాడుంటే ఈరోజు ఆయన మీద గౌరవం పెరుగుండేది. రేపు ఎలక్షన్లో ఇంకో రెండు సీట్లు ఎక్కువ వచ్చి ఉన్నాయేమో. ఈ పద్దెనిమిది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే ఒక్క సందర్భంలోనైనా సరే ఎవరైనా తన పార్టీ శ్రేణులు ఎక్కడైనా తప్పు చేసినా ఇంకోటి చేసినా వాళ్ళు చేసిన తప్పే, మీరంతా కొంచెం కంట్రోల్ ఆఫ్ the record అయినా చెప్పే ప్రయత్నం చేయట్లేదు ఆయన. మొండిగా ఇలాగే ముందుకెళ్ళి మేము ఇలాగే వెళ్తాం, మీ బట్టలకు తీస్తామంటున్నారు ఆయన పోలీసులను మాట ముందు. మరి పోలీస్ సంఘాలు కూడా ఈ విషయంలో ఆలోచన చేయాలా, ఏం చేస్తున్నాం తాము అనేది. డీజీపీ కూడా ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి మాటకు ముందు బట్టలకు తీస్తాను, బజార్లో నిలబెడతానని మాట్లాడుతున్నారు పోలీసుల్ని, యూనిఫామ్ తీసి పక్కన నుంచో పెడతాను, నా కాళ్ళకు సలాం కొట్టేలాగా చేయాలి చేస్తాను అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వీటి మీద వాళ్ళు ఫోకస్ పెట్టాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం అంబటి రాంబాబు చేసింది తప్పే అని ఒప్పుకున్నారు. సో అంటే ఆల్మోస్ట్ సగం టెన్షన్ తగ్గించేశారు జగన్మోహన్ రెడ్డి. లేకపోతే కనీసం జగన్మోహన్ రెడ్డి అన్నా అంబటి రాంబాబు తరపున తాను చేసింది తప్పేనన్నా ఒప్పుకున్నారు. కాకుంటే ఈ తప్పుకి నిజంగా ఇంకోసారి ఇలాంటిది మా వైపు నుంచి రిపీట్ కాదు, మీ వైపు నుంచి కూడా ఇలాంటి సీన్ రిపీట్ అయితే మాత్రం మేము ఎక్కడ ఎంత దూరం అయినా వెళ్తామని జగన్మోహన్ రెడ్డి వార్న్ చేస్తుంటే బాగుండేది. బట్ అలా చేస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి కారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుని ఇట్లాంటి చేసినప్పుడల్లా ఆయన పరామర్శలకు వస్తూ ఉన్నారు కాబట్టి మిగతా నేతలకు కూడా అలాగే చేయాలనిపిస్తూ ఉంది, రెచ్చిపోవాలనిపిస్తూ ఉంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పరామర్శలు ఓదర్ వాళ్ళని ఇంటికి పిలిపించుకోవచ్చు, వాళ్ళ భార్యని వాళ్ళ పాపని ఇంటికి పిలిపించుకొని మాట్లాడచ్చు. ఈయనే రాజు వెడల రవితేజంలో ఎదురుగా అన్నట్టు యాక్షన్ చేస్తూ ఉంటే అదొక ఇన్సిడెంట్కి ఇంకొక ఇష్యూకి కూడా కారణమవుతూ ఉంది. ఇవి జగన్మోహన్ రెడ్డి తగ్గించుకుంటే మంచిది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.